అందరికీ నమస్తే. ప్రముఖ నవల రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు, ఏడవ భాగం. ఇలాంటి ఏర్పాట్లు చేయటం వల్ల తన షరతులను నిరాకరించారని హంతకుడు అనుకుని తనను కలుసుకునే ఉద్దేశాన్నే మానుకుంటాడా? యుగంధర్ ఆలోచిస్తున్నాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. ముందు గదిలో ఎక్స్టెన్షన్ టెలిఫోన్ దగ్గర కూర్చున్న రాజు లేచి వెళ్ళి తలుపు తీశాడు. ఆ, ఉన్నారు. మీ పేరు? అడిగాడు రాజు. ఆ వచ్చిన స్త్రీ అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పి. నా పేరు చెప్పినా ఆయనకు తెలియదు. నేను ఆయన్ని కలుసుకోవాలి అన్నదామె. సారీ, ఆయన బిజీగా ఉన్నారు. ప్లీజ్, పద్మప్రియ రాధ విషయం మాట్లాడటానికి వచ్చానని ఆయనకు చెప్పండి. ఆ పేర్లు వినగానే ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టయి, ఏమిటి వాళ్ళ విషయం అడిగాడు రాజు. డిటెక్టివ్ యుగంధర్ గారితోనే చెబుతాను, రండి అని రాజు ఆమెను లోపలికి తీసుకెళ్ళాడు. ఆమె రాజుతో మాట్లాడడం యుగంధర్ విన్నాడు. ఆమె గదిలోనికి రాగానే, పద్మప్రియ రాధా విషయం ఏమిటమ్మా అడిగాడు. మీరేనా యుగంధర్? అవును. ఆమె హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఒక కవర్ తీసిచ్చింది. అందులోంచి పావుటావు కాగితం తీసి యుగంధర్ చదివాడు. యుగంధర్ గారికి, మీరు గవర్నర్తోనూ మంత్రులతోనూ ఉన్నత పోలీసు ఉద్యోగులతోనూ నేను చెప్పిన విషయం చర్చించారని నాకు తెలుసు. ఏం నిర్ణయించారో తెలియదు. మీ నిర్ణయం ఏమిటో రాసి ఈ యువతికి ఇవ్వండి. విషయం నాకు అందుతుంది. ఈమెను వెంబడించమని డిటెక్టివ్లను నియమించి నా ఉనికిని తెలుసుకోవటానికి ప్రయత్నించకండి. ప్రయోజనం ఏమీ ఉండదు. యుగంధర్ ఆ ఉత్తరం ఇంకొకసారి చదివి అడుగున ఉన్న ఎర్ర గుర్తును పరీక్షగా చూశాడు. నీ పేరేమిటి అడిగాడు ఆ యువతిని. మందారం. ఎక్కడ ఉంటున్నావు? ఏం చేస్తున్నావు? రాయపురంలో. ఏమీ చేయటం లేదు అని వెకిలిగా నవ్వింది. ఆమె వృత్తి ఏమిటో ముఖం చూస్తేనే తెలిసింది యుగంధర్కి. ఆ ఉత్తరంలో ఏమున్నదో, ఎవరు రాశారో నీకు తెలుసా? తెలియదు. మీకు ఇవ్వమని చెప్పి పది రూపాయలు ఇచ్చాడు. మీరిచ్చే జవాబు తీసుకువస్తే ఇంకా ఇరవై రూపాయలు ఇస్తానన్నాడు. నన్ను అటకాయిస్తే పద్మప్రియ రాధా గురించి మీతో మాట్లాడాలని చెప్పమన్నాడు. అతనెవరో నీకు తెలుసా? తెలీదు. జవాబు కోసం ఎప్పుడు వస్తానన్నాడు నీ దగ్గరికి? చెప్పలేదు. నన్ను కలుసుకుని జవాబు తీసుకుంటానన్నాడు. ఎప్పుడో చెప్పలేదు. ఆ మనిషి ఎలా ఉంటాడో వర్ణించగలవా?
సరిగ్గా చెప్పలేను, బాగా చూడలేదు అతన్ని. ఎందుకు చూడలేదు? నేను సెంట్రల్ స్టేషన్ పక్క వీధిలో బస్ స్టాండ్ దగ్గర నిలుచునుండగా ఎవరో ఒక అతను వచ్చి పక్క వీధిలో ఒక కారు ఆగిందని అది ఎక్కమని చెప్పాడు. వెళ్ళాను. కారు దగ్గరికి వెళ్లే లోపల ఇంకొక మనిషి వచ్చి నాకు ఈ ఉత్తరము పది రూపాయల నోటు ఇచ్చాడు. చీకటిగా ఉండడం వల్ల అతన్ని సరిగ్గా చూడలేదు అందామె బెదురుతూ. ఇదంతా నిజమేనా? అడిగాడు యుగంధర్. ఆమె తల ఊపింది. వీధిలో ఉన్న కారు ఎక్కమని చెప్పిన మనిషి ఎవరో నీకు తెలుసా? తెలియదు. అయితే ఎందుకెళ్ళావు? ఆమె జవాబేమీ చెప్పకుండా తల వంచుకున్నది. నిజమే చెప్పిందని యుగంధర్ అనుకున్నాడు. వీరభద్రరావు తన ఆనవాలు కానీ ఉనికి కానీ అంత సులభంగా బయటపడనివ్వడు. లెటర్ ప్యాడ్ తీసి వీరభద్రరావుకి ఉత్తరం రాసి మడిచి కవర్లో పెట్టి ఆమెకిచ్చాడు. నేను వెళ్ళవచ్చా? అడిగిందామె ఆదుర్దాగా. వెళుదుగాని ఉండు అని రిసీవర్ తీసుకుని కమిషనర్కి ఫోన్ చేశాడు యుగంధర్. మీరు నా ఇంటి చుట్టూ మఫ్టీలో కానిస్టేబుల్స్ని కాపలాగా పెట్టారని నాకు తెలుసు, అందుకే చెబుతున్నాను అని మందారం అనే ఆమె వీరభద్రరావు దగ్గర నుంచి ఉత్తరం తీసుకుని తన ఇంటికి రావటం గురించి వివరంగా చెప్పాడు. ఈ అమ్మాయిని మీరు పట్టుకున్నా ఏమీ ప్రయోజనం ఉండదనుకుంటాను. డిటెక్టివ్లు వెంబడించినా లాభం ఉండదు. నా ఉత్తరం వీరభద్రరావుకి అందటం వల్ల ఏమైనా ప్రయోజనం కలగవచ్చునని మీరు అనుకుంటే ఈ అమ్మాయిని పట్టుకోకండి. నా ఉత్తరం తీసుకెళ్ళి వీరభద్రరావుకి ఇవ్వనివ్వండి అని చెప్పి రిసీవర్ పెట్టేశాడు. ఇప్పుడు వెళ్ళవచ్చా? అడిగిందామె. ఇంకొక పది నిమిషాలుండి వెళ్ళు చెప్పాడు యుగంధర్. అది పోలీస్ కమిషనర్ ఆఫీస్ గది. వీరభద్రరావుని గురించి వివరాలు సేకరించారా? అడిగాడు యుగంధర్. ఎస్ అని బల్ల మీద కాగితాల్లోంచి ఒక కాగితం తీసి చదివాడు కమిషనర్. శిరీష్కి శిక్ష పడగానే వీరభద్రరావు లా ప్రాక్టీస్ను మానేశాడు. అప్పటికే దాదాపు రెండు లక్షల వరకు ఆర్జించాడు. మద్రాసులో రెండు ఇళ్లు కొన్నాడు. బ్యాంకులో యాభై వేల వరకు రొక్కం ఉన్నది. యాభై వేల ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఉన్నది. రెండు ఇళ్ళు అమ్మేశాడు. ఇన్సూరెన్స్ పాలసీ సరెండర్ చేసి రొక్కం తీసుకున్నాడు. బ్యాంకులో ఉన్న మొత్తం రొక్కం తీసుకుని అకౌంట్ను మూసేశాడు. ఒక వారం రోజులు హోటల్ శ్రీనివాస్లో ఉన్నాడు. ఓ రోజు ట్యాక్సీ ఎక్కి సెంట్రల్ స్టేషన్ దగ్గర దిగాడు. తర్వాత వీరభద్రరావు ఏమైనది ఎవ్వరికీ తెలియదు. అతని స్నేహితులు, బంధువులు మళ్ళీ ఎప్పుడూ అతన్ని చూడనేలేదు. గాల్లో కలిసిపోయినట్లు మాయమైపోయాడు. అయితే వేషము, రూపము, పేరు మార్చుకుని ఈ ఊళ్ళోనే ఎక్కడో ఉండి ఉంటాడు అన్నాడు యుగంధర్. ఎక్కడున్నది తెలుసుకునేందుకు ఏ సూచన లేదుగా అన్నాడు కమిషనర్.
నిన్న మందారం విషయం ఏమైంది? క్షమించాలి, మేము మీ సలహా పాటించలేదు అన్నాడు కమిషనర్. అతని మొహం ఎర్రనైంది. పాటించరని నాకు తెలుసు. మీరు పోలీసు ఉద్యోగులు, ఎలా పాటిస్తారు? ఇంతకీ ఏమైంది? ఇక్కడికి తీసుకొచ్చి బెదిరించి చూశారు, ప్రయోజనం లేకపోయింది, వదిలేశాము. వదిలేసి? ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సార్జెంట్ శివము మారువేషాల్లో ఆమెను వెంబడించారు. తర్వాత రాయపురం చర్చి వీధిలోనికి వెళ్ళింది. పది గజాల దూరంలో మా వాళ్ళు వెంబడించారు. అంతలో నలుగురు రౌడీలు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళిద్దరి మీద పడ్డారు. ఆ నలుగురితో ఇన్స్పెక్టరు, సార్జెంటు కలియబడ్డారు. పిస్తోళ్లు తీసి కాలుస్తామని బెదిరించిన తర్వాత ఆ రౌడీలు పారిపోయారు. ఆలోగా ఆమె ఆ వీధిలోంచి వెళ్ళిపోయింది. మళ్ళీ కనబడలేదా? కనబడకుండా ఎక్కడికి పోతుంది? ఆమెని ఆ రౌడీల్ని కూడా పట్టుకున్నాము, కానీ ఏమీ తెలియలేదు. పోలీస్ ఆఫీసర్లమని ముందే చెప్పి ఉంటే కలయబడేవాళ్లం కాదని, మందారాన్ని అల్లరి చేయటానికి ఎవరో వెంబడిస్తున్నారనుకుని కలయబడ్డామని ఆ రౌడీలు చెప్పారు. ఆ పని చెయ్యమని ఎవరో తమకు చెప్పారని, మనిషికి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చారని వాళ్ళు చెప్పారు. వాళ్ళకి మందారం బాగా తెలుసును. అందువల్ల వాళ్ళకి డబ్బులిచ్చిన మనిషి ఎవరో ఆరా తీయకుండానే పోలీసులతో కలయబడ్డారట. మందారాన్ని ప్రశ్నించారా? ఆమెమన్నది? చర్చి వీధి దాటి పక్క వీధిలోనికి వెళ్ళగానే తన పక్కకి ఎవరో వచ్చి ఇరవై రూపాయలిచ్చి యుగంధర్ ఇచ్చిన కవర్ ఇవ్వమని అడిగారట. ఇచ్చేసిందట. అతని ఆనవాలు ఏమైనా చెప్పిందా? లేదు, చీకటిగా ఉందని ముఖం కనిపించకుండా హ్యాట్ బాగా కిందకు పెట్టుకున్నాడని చెప్పింది. పోనీలేండి, నా ఉత్తరం అతనికి అందిందిగా అన్నాడు యుగంధర్. అంతలో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హడావిడిగా వచ్చి, ఎర్రని గుర్తు కేసు ఇంకొకటి వచ్చింది సార్ అన్నాడు. ఏమిటది అడిగాడు కమిషనర్. ఇక్కడే ఉన్నాడు, పిలవనా? పిలు. స్వరాజ్యరావు బయటికి వెళ్ళి రెండు నిమిషాల్లో ఒక మనిషిని వెంటబెట్టుకుని వచ్చాడు. అతను ఫుల్ సూట్లో ఉన్నాడు, భయపడుతున్నాడు. ఎర్రని గుర్తు ఉత్తరాల గురించి పత్రికలో చదివాను, అందుకే తిన్నగా వచ్చాను అన్నాడతను. చెప్పండి అన్నాడు కమిషనర్. ఆ ఉత్తరం పంపించిన మనిషి నా భార్యను ఎత్తుకుపోయాడు. సావధానంగా విపులంగా చెప్పండి, మీ పేరేమిటి? వేణుగోపాల్, డైమండ్ ఆటోమొబైల్స్లో ఇంజనీర్ని. నా భార్య పేరు మీనాక్షి. వివాహమయ్యి రెండేళ్లయింది. పిల్లలు లేరు. నిన్న సాయంకాలం నేను ఇంటికి వచ్చేటప్పటికి నా భార్య ఇంట్లో లేదు.
బల్ల మీద ఒక చీటి ఉంది. తను తన తండ్రి ఇంటికి వెళుతున్నానని, రాత్రి నన్ను అక్కడికి వచ్చి ఇంటికి తీసుకురమ్మని రాసింది. మేము రాయపేటలో ఉంటున్నాము. ఆమె తండ్రి త్యాగరాయ నగరంలో ఉంటున్నాడు. బద్ధకంగా ఉండి నిన్న రాత్రి నేను వెళ్ళలేదు. పొద్దున్నే వస్తుందనుకున్నాను, రాలేదు. ఒంట్లో బాగాలేక రాలేదేమోననుకుని హోటల్లో భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాను. పది గంటల ముప్పై నిమిషాలప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఎర్రని గుర్తు ఉత్తరాలు రాస్తున్న మనిషి నా భార్యని ఎత్తుకుపోయాడని, వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేయమని ఎవరో చెప్పారు. నేను వెంటనే త్యాగరాయ నగర్ వెళ్ళాను. మా మామగారు ఇంట్లోనే ఉన్నారు. నా భార్య అసలు రానే లేదని చెప్పారాయన. వెంటనే మీకు చెప్పడానికి వచ్చాను అన్నాడతను. మీ మామగారి పేరు? అడిగాడు Yugandhar. Vaikuntharao, deputy director of statistics. Shirish case తీసి ఆ కేసులో మీనాక్షి తండ్రి పేరేమిటో చూడండి చెప్పాడు యుగంధర్. కమిషనర్ ఫైల్ తిరిగేసి, you are right Vaikuntharao అన్నాడు. రాధని కానీ పద్మప్రియని కానీ హత్య చేయటం వీరభద్రరావుకి ఇష్టం లేదన్నమాట అన్నాడు యుగంధర్. ఎందుకంటున్నారా మాట? అడిగాడు కమిషనర్. వీరభద్రరావుకి కసి ఉంటే మీనాక్షి మీద ఉంటుంది. శిరీష్కి శిక్ష పడటానికి ఆమె కొంతవరకు కారణం కదూ. మీనాక్షిని అతను ఎత్తుకుపోవచ్చునన్న అనుమానం మీకు ఉంటే ముందే ఎందుకు చెప్పలేదు? అడిగాడు కమిషనర్ యుగంధర్ని సూటిగా కళ్ళలోనికి చూస్తూ. సారీ, ఎర్రని గుర్తు ఉత్తరాలు రాస్తున్న మనిషి వీరభద్రరావేనని ఇప్పుడేగా నిర్ధారణ అయింది. మీరు మాట్లాడుతున్నదేమిటో నాకు అర్థం కాలేదు, దయచేసి తెలిసేటట్లు చెప్పండి అడిగాడు వేణుగోపాల్. మీ భార్య మీనాక్షిని హత్య చేయటానికి ఎత్తుకుపోయాడని నా అనుమానం అన్నాడు యుగంధర్. మీనాక్షిని హత్య చేస్తాడా? ఎందుకు? అడిగాడు వేణుగోపాల్ భయపడుతూ. దయచేసి మీ మామగారి చిరునామా చెప్పండి అడిగాడు యుగంధర్. నూట పద్నాలుగు త్యాగరాయ నగర్. Thanks అని యుగంధర్ లేచాడు. ఎక్కడికి? అడిగాడు కమిషనర్. వైకుంఠరావు గారితో మాట్లాడాలి అని యుగంధర్ కమిషనర్ గదిలోంచి బయటికి వెళ్ళాడు. వైకుంఠరావు గారి ఇంటికెందుకు? అడిగాడు రాజు కెనమెరా హోటల్ ముందు నుంచి మౌంట్ రోడ్లోకి క్రిజ్లర్ కారును తిప్పుతూ. మీనాక్షి విషయం మాట్లాడేందుకు. ఏం మాట్లాడాలి? యుగంధర్ ఆలోచనలో ఉండిపోయాడు. ఇంటి ముందు తళతళా మెరుస్తున్న కారు ఆగగానే వసారాలో పడక కుర్చీలో పడుకుని పత్రిక చదువుకుంటున్న వైకుంఠరావు లేచి నిలబడి కారు వైపు చూశాడు. వైకుంఠరావు గారు మీరేనా? అవును, నా పేరు యుగంధర్, ప్రైవేట్ డిటెక్టివ్ని. ఇతను నా అసిస్టెంట్ రాజు. మీ అమ్మాయి మీనాక్షి గురించి వచ్చాము.
ఏమైంది? ఇంటి నుంచి నిన్ననగా వెళ్ళిందని అల్లుడు చెప్పాడు. ఇంకా రాలేదట. గాబరాతో నా కాళ్ళు చేతులు ఆడటం లేదు. శేషాద్రి హత్య కేసు గురించి కొన్ని వివరాలు అడగటానికి వచ్చాను. ఎప్పుడో జరిగిన ఆ కేసు గురించి ఇప్పుడెందుకు? ముందు మీనాక్షి ఏమైంది కనుక్కోండి. ఆ కేసుకి ఇప్పుడు మీ అమ్మాయి పరారీ కావటానికి సంబంధం ఉన్నదని నా నమ్మకం. అందుకే వచ్చాను. ఏం అడగాలనుకుంటున్నారో అడగండి అన్నాడు వైకుంఠం. శేషాద్రి హత్య జరిగిన రాత్రి మీ అమ్మాయి మీనాక్షి రాత్రి తొమ్మిది గంటలకి ఇంటికి వచ్చిందని మీరు మీ ఇంట్లో వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు కదూ? అవును. నిజంగానే తొమ్మిది గంటలకే ఇంటికి వచ్చిందా? లేక మీ అమ్మాయి మీదకి నేరం రాకుండా ఉండేందుకు మీరంతా అట్లా చెప్పారా? వైకుంఠరావు చర్రును ముందుకు వచ్చి, ఇన్సల్ట్ చేస్తున్నారు, వెళ్ళండి అన్నాడు. I'm sorry, మీ అమ్మాయి క్షేమం కోరి మీరు అబద్ధం చెప్పారేమో అనుకున్నాను అన్నాడు యుగంధర్. వైకుంఠరావు పరీక్షగా యుగంధర్ని చూస్తూ, శేషాద్రి హత్యకి ఇప్పుడు నా కూతురు కనబడకపోవటానికి సంబంధం ఏమిటో చెబుతారా అడిగాడు. శేషాద్రి హత్యానేరానికి శిరీష్ అనే అతనికి శిక్ష పడిందని మీకు జ్ఞాపకం ఉన్నదా? వైకుంఠరావు తల ఊపాడు. ఆ శిరీష్ తండ్రి వీరభద్రరావు మీ కూతుర్ని ఎత్తుకుపోయి ఉంటాడని నా అనుమానం. ఎందుకు? యుగంధర్ భుజాలు చరిచి, బెదిరించటానికి అయి ఉండవచ్చు, లేదా హత్య చేయవచ్చు అన్నాడు. వైకుంఠరావు కుర్చీలోంచి లేచి గాబరాగా చూస్తూ, ఏమిటి ఘోరం? ఈ పట్టణంలో పోలీసులు రక్షణ లేదా ఏమిటి? మిస్టర్ యుగంధర్, మీరు చెప్పినదే నిజమైతే ఎట్లాగైనా మీరే మీనాక్షిని రక్షించాలి, ప్లీజ్ అన్నాడు. శేషాద్రి హత్య గురించి, మీనాక్షి గురించి మీరు నాకు నిజం చెబితే ఏం చెప్పమంటారు? నాకు తెలిసిన విషయాలన్నీ అప్పుడే పోలీసులకు చెప్పాను. అయితే ఎవరూ ఏం చేయలేరనుకుంటాను అని యుగంధర్ లేచి నిలబడ్డాడు. ఒక్క క్షణం ఆగండి అన్నాడు వైకుంఠరావు. యుగంధర్ మాట్లాడకుండా నిలబడ్డాడు. ఐదు నిమిషాలు వైకుంఠరావు ఆలోచించుకుని, మీరు వెళ్ళండి, నేను కమిషనర్ ఆఫ్ పోలీసుని కలుసుకుంటాను అన్నాడు. యుగంధరు, రాజు మళ్ళీ క్రిజ్లర్ కారు ఎక్కారు. ఎక్కడికి అడిగాడు రాజు. ఇంటికి చెప్పాడు యుగంధర్ కారు స్పీడుగా తోలుతూ. ఆయన ఏదో దాస్తున్నాడనిపిస్తుంది నాకు అన్నాడు రాజు. అవును, అబద్ధం చెబుతున్నాడు. నిజం చెబితే మీనాక్షిని రక్షించేందుకు అవకాశం ఉండేది. ఏమిటా నిజం? శేషాద్రి హత్యతో మీనాక్షికి ఏదో సంబంధం ఉండి ఉండాలి. మీనాక్షి ఎలిబి నిజమై ఉండదు. ఆమెకి ఎలిబి ఇచ్చిన వాళ్ళంతా ఆమె ఆత్మీయులే. అంటే మీనాక్షి శేషాద్రిని హత్య చేసి ఉంటుందనా మీ అభిప్రాయం?
శిరీష్ నిర్దోషి అయితే శేషాద్రిని ఇంకెవరో హత్య చేసి ఉండాలిగా. మీనాక్షి హత్య చేసి ఉండవచ్చు కదా. మీనాక్షికి శేషాద్రి అంటే ఇష్టం కదా, ఎందుకు హత్య చేస్తుంది? ఏమో, ఏదైనా కారణం ఉన్నదేమో అన్నాడు యుగంధర్. అంతలో కారు గేటు దగ్గర ఆగింది. యుగంధర్ కారు దిగి ఇంట్లోనికి వెళ్ళాడు. రాజు కారును షెడ్లో పెట్టి కన్సల్టింగ్ రూంలోనికి వెళ్ళాడు. యుగంధర్ చేతిలో ఉన్న కాగితం చూసి, ఏమిటది అడిగాడు. రైల్వే రసీదు, లెఫ్ట్ లగేజ్ది, పోస్ట్ బాక్సులో ఉంది అంటూ ఒక గులాబీ రంగు కాగితం రాజుకిచ్చాడు యుగంధర్. అది లెఫ్ట్ లగేజ్లో ఒక పెట్టె పెట్టిన రసీదు. యుగంధర్ పేరు రాసి ఉంది దాని మీద. ఏమిటి రసీదు అడిగాడు రాజు. వెనక్కి తిప్పి చూడు. రాజు వెనక్కి తిప్పి చూశాడు. ఎర్రని సిరాతో ఇంటూ గుర్తు ఉన్నది. వీరభద్రరావే పంపాడా? యుగంధర్ తల ఊపి రిసీవర్ తీసి, హలో, నేను యుగంధర్ని అని కమిషనర్కి ఆ రైలు రసీదు గురించి చెప్పి, దయచేసి ఆ పెట్టె తెప్పించే ఏర్పాటు చేయించండి అని రిసీవర్ పెట్టేసి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వస్తాడు రసీదు కోసం చెప్పాడు రాజుకి. మనమే వెళ్ళి తీసుకోవచ్చుగా అడిగాడు రాజు. ఎలాగూ తర్వాత పోలీసులకు చెప్పవలసి వస్తుంది కనుక ముందే చెప్పాను. అంటే అందులో అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపాడు. ఇద్దరి డిటెక్టివ్ల మొహాలు ఆలోచనతో తీవ్రంగా ఉన్నాయి. తలుపు చప్పుడైంది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హడావిడిగా లోపలికి వచ్చి, ఏది రసీదు అడిగాడు. యుగంధర్ రసీదిచ్చాడు. మీరు రారా అడిగాడు ఇన్స్పెక్టర్. అనవసరం అన్నాడు యుగంధర్. రసీదు తీసుకుని స్వరాజ్యరావు వెళ్ళిపోయాడు. నో నో, ఇలా ఘోరాలు జరుగుతుంటే ఎలా అన్నాడు కమిషనర్ ఆఫ్ పోలీస్ కన్సల్టింగ్ రూమ్లో కూర్చున్న యుగంధర్ని చూడగానే. లెఫ్ట్ లగేజ్ రూమ్లోంచి పెట్టి తెప్పించారా అడిగాడు యుగంధర్. కమిషనర్ తల ఊపి ఒక కవరు యుగంధర్కి ఇచ్చాడు. ఈ కవరు మాత్రమేనా ఆ పెట్టెలో ఉన్నది? కమిషనర్ యుగంధర్ వైపు నిస్పృహతో చూసి, శవం కూడా ఉంది అని ఊరుకున్నాడు. ఆయన చాలా కలవరపడుతున్నాడని యుగంధర్ గ్రహించి ఏమీ అడగకుండా కవర్ తిప్పి చూశాడు. డిటెక్టివ్ యుగంధర్కి అని పైన వ్రాసి ఉన్నది. అందులోంచి పావుటావు కాగితం బయటికి తీసి చదవటం ప్రారంభించాడు. యుగంధర్ వెనక నిలబడి రాజు కూడా చదివాడు.
డిటెక్టివ్ యుగంధర్కి, మీరు నా హెచ్చరిక లక్ష్య పెట్టకపోవటం వల్ల ఇంకొక ప్రాణం బలైంది. పద్మప్రియని రాధని చంపి శవాలు ఈ పెట్టెలో పెట్టి మీకు పంపుదామనుకున్నాను. కానీ ఈ నాలుగు రోజుల నుంచి వాళ్లతో బాగా చనువు ఏర్పడింది. రాధ ముద్దు మాటలు, పాలబుగ్గలు, నవ్వులు, అల్లరి, ఎలా వాటిని చిదిపేయటం? అందుకే మీనాక్షిని ఎత్తుకొచ్చాను. మీనాక్షికి శేషాద్రి హత్యతో ఏదో కొంత సంబంధం ఉన్నదని మొదటి నుంచి నాకు అనుమానంగానే ఉండేది. ఎత్తుకురాగానే ఒక చీకటి గదిలో బంధించాను. రకరకాలుగా భయపెట్టి నిజం చెప్పించడానికి ప్రయత్నించాను. అప్పుడు కోర్టులో చెప్పిన విషయాలు తప్ప ఇంకేమీ చెప్పలేదు. మొండిగా అబద్ధమే చెప్పిందో లేక నిజమే చెప్పిందో నాకు తెలియదు. ఒక పక్క శేషాద్రిని, ఇంకొక పక్క నా కొడుకు శిరీష్ని ఆకర్షించి మభ్యపెట్టి బాధించింది. అయినప్పటికీ మీనాక్షిని చంపటం ఇష్టం లేక ఊరుకున్నాను. నా హెచ్చరిక మీరు లక్ష్య పెట్టకపోవటం వల్ల ఇప్పుడు తప్పనిసరి అయింది. ఏం చేయను? మీనాక్షిని అట్టే బాధ పెట్టలేదు. అరక్షణంలో ముగించేశాను. పెట్టి తయారుగా ఉంది. రైల్వే వారి లెఫ్ట్ లగేజ్ రూమ్లో పెట్టడానికి, రసీదు మీకు అందచేయటానికి ఏర్పాట్లు చేశాను. అన్నీ సక్రమంగా జరుగుతాయని, ఈ ఉత్తరం మీ చేతికి అందుతుందని ఆశిస్తున్నాను. మీరు ఉన్నత పోలీసు అధికారులతోనూ ప్రభుత్వ ఉద్యోగులతోనూ ఇంకొకసారి సంప్రదించండి. ఇన్ని ప్రాణాలు బలి ఇస్తూ కూడా శిరీష్ని జైల్లో ఉంచటం ముఖ్యమా? ఇప్పుడైనా నా షరతులకు ఒప్పుకుంటారని, నా శిరీష్ని వెంటనే విడుదల చేస్తారని ఆశిస్తున్నాను. ఎక్స్. ఆ ఉత్తరం కమిషనర్కి ఇస్తూ, ఎందుకు చింపలేదు అడిగాడు యుగంధర్. కమిషనర్ భుజాలు చరిచాడు. చదవమని చెప్పాడు యుగంధర్. ఆయన ఉత్తరం చదివి మడిచి, మీనాక్షి అన్నమాట అన్నాడు. ఏం ఇంతకు ముందు తెలియలేదా? లేదు. శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి ట్రంకు పెట్టెలో పెట్టాడు. మొహము? అడిగాడు రాజు. రూపురేఖలు లేకుండా చెక్కాడు. అది మీనాక్షి శవం అని తెలుసుకునేందుకు వీల్లేకుండా చేశాడు. ఎందుకో అన్నాడు యుగంధర్. ఏమిటి ఎందుకో అడిగాడు కమిషనర్. అది మీనాక్షి శవం అని ఉత్తరం రాసి ఆ పెట్టెలో పెట్టాడు. అటువంటప్పుడు రూపురేఖలు తెలియకుండా మొహం చెక్కేయటం, శవాన్ని ముక్కలు ముక్కలుగా కోయటం దేనికి? కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.